దేవుని సన్నిధిలో తన దుర్మార్గతను ఒప్పుకుంటున్నా. ఈరోజు నేనేమంటానో తెలుసా? ఎవరైతే ఈ ఉపవాస దినమందు వారి దుర్మార్గతలను, వారి పాపములను, వారి అన్యాయములను, వారి అనీతిని, వారి క్రియలను, వారి చెడిపోయినటువంటి జీవితాన్ని ఒకసారి ఆలోచన చేసుకొని ఈ పూట దేవుని సన్నిధిలో వారి వారి పాపములు ఒప్పుకోగలిగితే దేవుడు నిశ్చయముగా వారి మీద దేవుని దృష్టి నిలిపి వారి మీద దేవుని కనికరముంచి, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు శత్రువులకు భయపడుతూ ఉన్న సమయంలో శత్రువుల చేతి నుండి దేవుడు విడిపించినట్లుగా, ఇదిగో నినివే పట్టణస్థులు ఉగ్రతకు ఆహుతైపోతున్న భయాందోళనతో దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థించి తన తప్పులను తమ పాపములను విడిచిపెట్టినప్పుడు వారి మీదకు దేవుని కనికరం వచ్చినట్లుగా, వారిని ఉగ్రత నుంచి విడిపించినట్లుగా, ఇదిగో ఇశ్రాయేలులను శత్రువుల చేతి నుంచి విడిపించినట్లుగా మన జీవితాలను కూడా దేవుడు విడిపించనై ఉన్నాడు.